తూర్పుగోదావరి జిల్లా నల్లజర్ల మండలం ఘంటావారిగూడెం శివార్లో రేవ్ పార్టీని ప్రారంభానికి ముందే పోలీసులు భగ్నం చేశారు. ముగ్గురు మహిళలు, ఇరవై మంది పురుషులను అదుపులోకి తీసుకున్నారు. వారి వద్ద నుంచి ఆరు కార్లు, ఇరవై ఒక్క ఫోన్లు, పదివేల రూపాయల నగదు, మద్యం సీసాలు స్వాధీనం చేసుకున్నారు. ఏలూరు జిల్లా ఉంగుటూరు మండలం నారాయణపురానికి చెందిన రాజకీయ నాయకుడు సురేష్ పుట్టినరోజు సందర్భంగా ఘంటావారిగూడెం శివార్లోని ఫామ్ హౌస్లో రేవ్ పార్టీ ఏర్పాటు చేశారు. రాత్రి పార్టీ ప్రారంభించే సమయంలో సమాచారం అందుకున్న నల్లజర్ల పోలీసులు అక్కడికి వారిని అదుపులోకి తీసుకున్నారు. గతంలోనూ నలుగురు వ్యక్తులు రేవ్ పార్టీ నిర్వహించినట్లు కేసు నమోదైందని డీఎస్పీ దేవకుమార్ వెల్లడించారు.
గున్నం సురేష్ వారి తోటలో రిసార్ట్ లాగా ఉంటది. దానిలో ఏదో పార్టీ జరుగుతుందని ఇన్ఫర్మేషన్ మీద ఈ నల్లజర్ల సిఐ గారికి సిబ్బంది కలిసి రైడ్ చేశారు. మొత్తం ఇరవై ఐదు మంది వరకు మగవారు ఉన్నారు, ముగ్గురు స్త్రీలు ఉన్నారు. ఆ ముగ్గురు కూడా బయట నుంచి తీసుకొచ్చారు, రాజమండ్రి అదేవిధంగా తాడేపల్లి నుంచి. వీళ్ళు డాన్సులు కూడా వేయించాలని, అదేవిధంగా అవకాశం ఉంటే ప్రాస్టిట్యూషన్ కూడా చేయొచ్చు అని దీని చొప్పున తీసుకురావటం అయింది. దాని మీద సిఐ గారికి మధ్యవర్తుల సమక్షంలో వాళ్ళందరినీ స్వాధీనంలో తీసుకొని వారి యొక్క స్టేట్మెంట్స్ రికార్డ్ చేశారు. ఆరు కార్లు, వారికి సంబంధించిన ఇరవై ఒక్క సెల్ ఫోన్లు, అదేవిధంగా క్యాష్ ఒక మొత్తం మీద కలిపి పదివేలు స్వాధీనం చేసుకున్నారు. గతంలో కూడా దీనిలో నలుగురు మీద ఇదే విధమైన లాస్ట్ ఇయర్ ఈ కేసు ఉంది.